బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం మారిపోయింది. హైదరాబాద్తో పాటు పలు ప్రాంతాల్లో వర్షం కురిసింది. అటు ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో వాన పడింది. అన్ని పోర్టుల వద్ద మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం బలహీనపడి అల్పపీడనంగా మారింది. దీని ప్రభావంతో 1.5 కిలోమీటర్ల మేర ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. అల్పపీడన ప్రభావంతో తీరం వెంబడి గంటకు 65 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తున్నాయి. ఇప్పటికే ఏపీలోని అన్ని పోర్టుల వద్ద మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని వాతావరణ శాఖ సూచించింది. రానున్న 2 రోజులు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. శ్రీకాకుళం, విజయనగరం, మన్యంతో పాటు నెల్లూరు, రాయలసీమ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశముందని హెచ్చరించింది. 24 గంటల్లో కోస్తాలో తేలిక నుంచి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని తెలిపింది. మరోవైపు తెలంగాణపై అల్పపీడన ప్రభావం పడింది. ఈ అల్పపీడనం కారణంగా తెలంగాణలోనూ తేలికపాటి జల్లులు కురుస్తున్నాయి. రాష్ట్రంలో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఆకాశమంతా మేఘాలు ముసురుకోవడంతో పగలంతా చల్లబడింది. కొన్ని చోట్ల ముసురు పడగా చాలా చోట్ల చిరుజల్లులు కురిశాయి. హైదరాబాద్లో అల్పపీడన ప్రభావంతో పలు ప్రాంతాల్లో చిరుజల్లులు కురిశాయి. ఓవైపు చలి, మరోవైపు చిరుజల్లులతో నగర ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
తెలంగాణలో 1-2 చోట్ల క్లౌడీ కండిషన్స్తో పాటుగా 1-2 చోట్ల అతి తేలికపాటి నుంచి తేలికపాటి వర్షం కురిసే అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత ఈ డ్రై కండిషన్స్ ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతానికి ఈ ఉష్ణోగ్రతలు ఏవైతే ఉన్నాయో ఉదయం పూట అట్లాగే మధ్యాహ్నం పూట అవి నార్మల్ కండిషన్స్ కూడా కన్నా కూడా 3 నుంచి 5 డిగ్రీల సెల్సియస్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది.
కొనుగోలు కేంద్రాల దగ్గరికి తెచ్చిన ధాన్యం తడిసి ముద్దవడంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారు.